హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం ఒంటికి ఎంతో చలువ చేసే మ్యాంగో షర్బత్ని తయారు చేసుకుందామండి. ఇది చాలా ఈజీ. ఇది సమ్మర్లో రెగ్యులర్గా తాగితే ఒంటికి బాగా చలువ చేస్తుంది. ఎవరైనా వేడికి ఎండకు పోయి వచ్చినప్పుడు ఇలా ఒక గ్లాస్ ఇచ్చామంటే వడదెబ్బ తాకకుండా ఉపశమనంగా ఉంటుంది. ఇప్పుడు దీనికోసం ముందుగా నేను ఒక పచ్చి మామిడికాయ తీసుకున్నానండి. ఇది కొంచెం బాగా పుల్లగానే ఉండింది. ఇది ఒకటి తీసుకొని ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా మీరు చూసే విధంగా చిన్న చిన్న క్యూబ్స్ లాగా తోలు తీయకుండానే కట్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇలా పక్కకు పెట్టుకొని ముందు స్టవ్ మీద గిన్నెను పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని కొంచెం వేడెక్కే వరకు వాటర్ని వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఇవి కొంచెం వేడెక్కగానే మనం ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. ముక్కలు కొంచెం మెత్తగా ఉడికేలాగా ఉడికించుకోవాలండి. ఒకవేళ ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోకపోయినా కూడా మామిడికాయలనే మనం కుక్కర్లో వేసేసి ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత పొట్టు తీసేసి కూడా మనం జ్యూస్ లాగా చేసుకోవచ్చు. నేను ఇదైతే ఈజీగా ఉంటుందనేసి ఇలా చేస్తున్నానండి. ఇవి ఆల్రెడీ ఉడికిపోయాయి కదా, ఒక 10-15 మినిట్స్లోనే మనకి మామిడికాయ ముక్కలు అనేటివి పూర్తిగా ఉడికిపోయాయి. ఇలా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు చక్కెరని వేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పులుపు ఎక్కువగా ఉంటే కొంచెం చక్కెర ఎక్కువగా పడుతుందండి. పులుపు తక్కువగా ఉన్న కాయలైతే కొంచెం చక్కెర అనేది తక్కువగా పడుతుంది. తర్వాత మనం తాగేదాన్ని బట్టి కూడా చక్కెర అనేది కలుపుకోవచ్చు. చక్కెర ఇష్టం లేని వాళ్ళు కూడా కండ చక్కెర అనేది ఉంటుంది కదండి, మిశ్రీ, అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చక్కెర వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూసారా, ఇలా పూర్తిగా దగ్గరగా అయిపోతాయి అన్నమాట. ఇలా అయిపోయిన వాటిని పూర్తిగా ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు చల్లార్చుకోవాలి. చూసారా, ఇలా చల్లగా అయిన తర్వాత పూర్తిగా చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోంచి మనం ఒక బ్లెండర్లో కానీ మిక్సీ జార్లో కానీ ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మామిడికాయ పీసెస్ అన్నిటి కూడా కొంచెం పేస్ట్ లాగా అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఉడికించుకున్న షుగర్ సిరప్ ఉంది కదండి, అది అందులో వేసేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఒక గిన్నెని తీసుకొని ఇప్పుడు గిన్నె మీద జాలి పెట్టేసి ఇలా పూర్తిగా వడగట్టుకోవాలి. పొట్టు అనేది ఉంటుంది కదండి, కొంచెం నూకు నూకులాగా ఉంటుందన్నమాట. ఇలా వేసేసుకొని పూర్తిగా స్పూన్తో ఇలా మీకు చూపించే విధంగా జల్లితో వడగట్టుకోవాలి. కొంచెం చిక్కగా అనిపిస్తే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. చేసేసుకొని పూర్తిగా దీన్ని జ్యూస్ లాగా వడగట్టుకోవాలి. పైనున్న పల్పంతా కూడా టైట్గా అయిపోవాలన్నమాట. ఇలా మీకు చూపించే విధంగా పూర్తిగా డ్రైన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు జ్యూస్ అనేది రెడీ అయిపోయిందండి. ఇందులోకి మనం తాగే చిక్కదనాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను కుండలో వాటర్ వేస్తున్నానండి. ఇది ఒంటికి చలవ చేయడం కోసం కాబట్టి ఫ్రిడ్జ్ వాటర్ అనేది యూజ్ చేయకుండా ఉంటే చాలా బాగుంటుంది. కుండ వాటర్ వేసుకోవడం వల్ల మనం చేసుకున్న దానికి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా యాడ్ చేసుకున్న జ్యూస్లో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. అంటే కొంచెం కట్మిట్గా ఉంటుంది కదా, కొంచెం సాల్ట్ వేసుకుంటే జ్యూస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం సాల్ట్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకవేళ ఫ్రిడ్జ్ వాటర్ కావాలి అనుకున్న వాళ్ళు చల్లనీళ్ళని యాడ్ చేసుకొని తర్వాత ఇలా గ్లాసులలో ఐస్ క్యూబ్స్ వేసుకొని చక్కగా జ్యూస్ అనేది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే క్యూబ్స్ అనేటివి వేయకుండా, కలర్ అనేటిది వేయకుండా చాలా న్యాచురల్గా మనం ఎలా అయితే హెల్తీగా తాగుతామో అలానే తయారు చేశానండి.
ఈ జ్యూస్ని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం రెడీ చేసుకోవచ్చండి.
ఇలా సమ్మర్లో వడదెబ్బ తాకకుండా మంచి న్యాచురల్ జ్యూస్ని మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ వాళ్ళకి షేర్ చేయండి. అలాగే Lekha's Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.